Hello everyone, welcome to Thindham Ra.
తీయ తీయగా కారంగా ఎంతో రుచిగా ఉండే బెల్లం ఆవకాయ ఎలా పట్టుకోవాలో చూద్దామండి. ఈ రైస్లోకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ బెల్లం ఆవకాయ ఈజీగా ఎలా పట్టుకోవాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ పచ్చడి పట్టుకోవడానికి చక్కగా గిన్నె కొలతలతో కానీ లేకపోతే మెజర్మెంట్ కప్తో కానీ చక్కగా పట్టుకోవచ్చండి, ఈజీగా పట్టుకోవచ్చు. ఇక్కడ అయితే నేను చిన్నగా కట్ చేయించుకున్న ముక్కలు కొలుచుకుంటున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్తో కొలుచుకుంటున్నాను. ఈ కప్పుతో అయితే నాకు ఇక్కడ 4 కప్పులు ముక్కలు అయ్యాయి. ఈ పచ్చడికి చక్కగా కలెక్టర్ కాయ కానీ బంగినపల్లి కాయ కానీ అయితే చాలా రుచిగా ఉంటుంది. కానీ నేను ఆవకాయకి తెచ్చుకున్న కాయ ముక్కల్లో కొన్ని ముక్కలు ఇలా బెల్లం ఆవకాయ పట్టి చూపిస్తున్నాను మీకు. ఇలా గిన్నె కొలతలతో కానీ ఇలా మెజర్మెంట్ కప్తో కానీ పట్టుకుంటే కనుక పచ్చడి ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవడానికి తెలుస్తుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టేయచ్చండి పచ్చడి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక్కడ అయితే నాకు 4 కప్పుల ముక్కలు అయ్యాయండి. మనం ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో ఉప్పు కారం వేసుకోవాలి. ఓ అరకప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే అరకప్పు సరిపోతాయి. ఒక కప్పు నిండుగా ఆవుపిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఆవుపిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పుకి కొంచెం తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంతా ఒకేసారి వేసుకోకూడదండి, సరిపోతే కనుక లాస్ట్లో కలిపినప్పుడు వేసుకోవచ్చు. ఒక కప్పు నిండుగా పచ్చికారం వేసుకోవాలి, అదేంటి పచ్చడి కారము. ఒక స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ బెల్లం తురుముకోవాలండి. ఇలా మెత్తగా తురుముకున్న బెల్లం అయితే ఒక కప్పు నిండుగా వేసుకుని మరొక అరకప్పు వేసుకుంటున్నాను. అంటే కప్పున్నర బెల్లం మొత్తం వేసుకున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 కప్పులు బెల్లం వేసుకోవచ్చండి. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా ఆవుపిండి, ఒక కప్పు నిండుగా కారము, అరకప్పు కొంచెం తక్కువగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ బెల్లం అయితే నేను కప్పున్నర బెల్లం వేసుకున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 కప్పులు బెల్లం కూడా వేసుకోవాలి. ఈ ముక్కలకి అన్నింటికి పసుపు ఉప్పు బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఆవుపిండి అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒక కప్పు నిండుగా నూనె వేసుకుంటున్నాను. ఇక్కడ వస్తే నాకు 2 కప్పులు నూనె పడుతుంది. ముందుగా ఒక కప్పు నూనె వేసుకుని ముక్కలకు నూనె బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇలా నూనె అంతా ముక్కలకు బాగా పట్టేలా కలిపితే కనుక ముక్కలకి ఉప్పు కారం కరెక్ట్గా పడుతుందండి. ఈ పచ్చడిని అంతటిని ఒక ప్లేట్లో కానీ ఒక బేషన్లో కానీ వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలు పసుపు ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పచ్చడి పెట్టుకోవాలండి. పైన తర్వాత అరకప్పు నూనె వేసుకోవాలి. ఇలా అరకప్పు నూనె వేసిన తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మర్నాడు మరలా పచ్చడి కలుపుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక నైట్ అంతా ఉంచుకున్నాం కదా, మర్నాడు మూత తీసి చూసుకోవాలి. చక్కగా నూనె చూడండి ఎలా తేలిందో. ఇప్పుడు గరిటె సాయంతో చక్కగా బాగా పచ్చడి కిందకి పైకి కదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బెల్లం ఎక్కడన్నా చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, బెల్లం అంతా కూడా బాగా కరుగుతుంది. కిందకి పైకి బాగా కలుపుకోవాలండి ఇలా గరిటెతోటి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మూడో రోజు మరలా కలుపుకోవాలి.
ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లో కూడా బాగుంటుందండి. పెరుగన్నంలో అయితే చాలా సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. బెల్లం ఆవకాయ పట్టుకుంటే కనుక చాలామంది ఎండలో పెడతారండి బెల్లం ఆవకాయని. నాకైతే ఎండలో పెడితే అంత ఇష్టం ఉండదండి, అందుకని నేను ఇలా మామూలుగా పెట్టుకుంటున్నాను. అయినా సంవత్సరం పైన నిల్వ కూడా ఉంటుంది. మనకి ఎంత పచ్చడి కావాలంత తీసి బయట పెట్టుకుని మిగిలిన పచ్చడిని అంతటి గాజు సీసాలు వేసుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కొత్త పచ్చడిలా ఉంటుందండి. తీతీగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. మూడో రోజు మూత తీసి చూసుకుంటే చక్కగా బెల్లం అంతా కరిగి నూనె అంతా చూడండి ఎలా తేలిందో. పచ్చడిని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ సమయంలోనే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోండి. స్వీట్ కనుక మీకు సరిపోతే కనుక మరి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చడిని అంతటి బాగా కలిపిన తర్వాత మరొక అరకప్పు నూనె వేసుకోవాలి. ముందు రోజు కలిపేటప్పుడు కప్పున్నర వేసుకుంటున్నాను, ఇప్పుడు ఇంకో అరకప్పు వేసుకుంటున్నాను. ఇలా ఇంకో అరకప్పు నూనె వేసుకున్న తర్వాత పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ అయితే నాకు కొంచెం సాల్ట్ సరిపోలేనట్టుగా అనిపించింది, అందుకు 2 స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. పచ్చళ్ళు ఎప్పుడు పట్టుకున్నా కూడా సాల్ట్ వేసుకోకూడదండి. కళ్ళుప్పుని ఎండలో పెట్టుకుని చక్కగా మెత్తగా పొడి చేసి జల్లించుకోవాలి. ఆ ఉప్పు వేసుకుంటే పచ్చడి టేస్టీగానే ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. మనం వేసిన ఉప్పు అంతా పచ్చడికి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కొత్త పచ్చడిలా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ నాకు పంపండి. అలానే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. కొత్తగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. Thank you.